1999లో ముష్కరుల దొంగ దెబ్బకు అమరులైన జవాన్లు నేటికి 25 సంవత్సరాలు పూర్తి కావడం జరిగింది. వారి యొక్క సేవలను, త్యాగ ఫలితాలను గుర్తు చేసుకుంటూ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో బీజేవైఎం జిల్లా కార్యదర్శి ధనోజ్ నరేష్చారి ఆధ్వర్యంలో పార్టీ ఆఫీసు నుంచి బస్టాండ్ కూడలి వరకు కాగడలతో, ఆర్మీ నినాదాలతో ర్యాలీ నిర్వహించారు.
కార్గిల్ అమర వీరులకు జై జవాన్, జై కిసాన్. కార్గిల్ అమర వీరులకు, కార్గిల్ అమర వీరులకు. ఉరికొచ్చే మాతరాన్ని ఉగ్రవాదులాపలేరు. ఉరికొచ్చే మాతరాన్ని ఉగ్రవాదులాపలేరు. ఉరికొచ్చే మాతరాన్ని ఉగ్రవాదులాపలేరు.
1999లో దొంగ దెబ్బ తీసినటువంటి పాకిస్తాన్ ముష్కరులను ద్రాస్ సెక్టార్ మీద, కార్గిల్ సెక్టార్ మీద వీర సైనికులు 18, 20, 30 గుండ్లు తమ హృదయాల్లోకి, శరీరాల్లోకి పోయి జల్లెడైనా సరే వాళ్ళు పోరాటం చేసి ఈ దేశ సమైక్యత కొరకు మన దేశ భూభాగాన్ని కాపాడినటువంటి ఈ యొక్క మధురమైనటువంటి ఈ యొక్క త్యాగశీలమైనటువంటి ఈ కార్గిల్ విజయ దివస్ను నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో బీజేవైఎం నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా భారతదేశ వ్యాప్తంగా కార్గిల్లో వీర సైనికుల యొక్క 527కు పైగా వీర సైనికులు వీరమరణం పొంది ఈ యొక్క భరతమాతను కాపాడినటువంటి ఈ క్షణాన్ని విజయ దివస్ గా రేపు జరుపుకుంటున్నటువంటి ఈ క్షణంలో మనం అంతా గురికి వారికి ఈ కాగడాల ప్రదర్శన ద్వారా ఘనమైన నివాళులు అర్పిస్తూ.
భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఆ రోజు పాకిస్తాన్ దొంగ దెబ్బతీసి మన సైనికులను చంపడం జరిగింది. ఆ దొంగ దెబ్బలో మన సైనికులు వీరమరణం పొంది వారి యొక్క గుర్తులను మర్చిపోకుండా 25వ వార్షికోత్సవం నిర్వహించుకొని కార్గిల్ దివాస్ గా మనము రేపు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చేసుకుంటున్నాము. దానిలో భాగంగా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు కాగడాల ర్యాలీతో మనం ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నాము. ఈ దేశంలో యువత అంతా కూడా భారతదేశ రక్షణ కోసం పనిచేస్తున్న సైనికులకు అండగా నిలబడి రానున్న రోజుల్లో దేశానికి రక్షణ కవచంగా యువత తప్పకుండా అండగా ఉండి ఈ దేశాన్ని రక్షించే భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి అండగా ఉంటూ ఎల్లవేళలా ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని గుర్తు చేస్తూ, అదేవిధంగా దేశాన్ని 24 గంటలు కంటికి రెప్పలా కాపలా కాస్తున్న సైనికులకు ఎల్లవేళలా దేశం మొత్తం వాళ్ళకు అండగా నిలవాలని భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది. అదేవిధంగా ఈ రోజు నాగర్ కర్నూలు పట్టణంలో కాగడాల ర్యాలీతో సైనికులకు మనము ఘనంగా నివాళులర్పిస్తున్నాము. అదేవిధంగా రేపు జరగబోయే విజయ్ దివస్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు, యువకులు అందరూ కూడా పాల్గొని ఆ వీర సైనికులకు వందనాలు తెలపాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! వందే మాతరం! వందే మాతరం! బీజేపీ
జై జవాన్, జై కిసాన్.